నమస్తే మిత్రమా, ఎలా ఉన్నారు? ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మనము అంటే మా మిత్రులతో కలిసి నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం బనగానపల్లి సమీపంలో గల శ్రీ శ్రీ సదానంద యోగి వారి ఆశ్రమానికి వెళ్ళాము. ఈ సదానంద యోగి వారు ఆయన వచ్చేసి మనకు సుపరిచితులైన సుభాష్ పత్రిజీ గారికి గురువు. సుభాష్ పత్రిజీ గారు వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్ ధ్యానం గురించి ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడు. ఆయనకు ఈ విషయం తెలియజేసిన గురువు సదానంద యోగి గారు. వారి సమాధి బనగానపల్లె సమీపంలోని నందవరంలో ఉన్నది. ఇక్కడ గురు పౌర్ణమి వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించబడతాయి. ఇక్కడికి అనేక మంది ధ్యానులు వచ్చి ఈరోజు అనగా గురు పౌర్ణమి రోజు వారి భక్తిని తమ గురువుపై చాటుకుంటూ ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక్కడ గురు పౌర్ణమి రోజు ఉదయం నుండి అర్ధరాత్రి వరకు అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ధ్యాన కార్యక్రమాలు, సంగీత ధ్యాన కార్యక్రమాలు, ప్రవచనాలు తదితర అంశాలు ఇక్కడ నిత్యం ప్రతి కంటిన్యూగా అర్ధరాత్రి వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది ధ్యానులు ఈరోజు ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. ఇక్కడ నిత్యం అన్నప్రసాద కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈరోజు కూడిన ఇంత వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి అన్నప్రసాద కార్యక్రమము తదితర వసతులన్నీ సంపూర్ణంగా కమిటీ వారు ఏర్పాటు చేశారు. అందులోనూ ఈసారి ప్రత్యేకంగా ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్లు ఉన్నప్పటికీ ఇక్కడ పిరమిడ్లు లేకపోవడం కొంచెం ధ్యానులకు బాధాకరం అనిపించింది. కనుక ఈ సంవత్సరం ఇక్కడ నూతన పిరమిడ్ నిర్మాణం కోసము భూమి పూజ నిర్వహిస్తున్నారు. భూమి పూజ నిర్వహణ కోసము సుభాష్ పత్రిజీ గారి సతీమణి వస్తున్నారు. స్వర్ణమాల పత్రిజీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కనుక భక్తులు అనేక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏమిటి అనేది అందరికీ తెలుసు. మానసిక ప్రశాంతత, ఆరోగ్యము, సమస్యలు తొలగిపోవుట. కావున ప్రతి ఒక్కరూ తన నిత్య జీవితంలో కనీసము ఎవరి వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాల పాటు ధ్యానం చేసుకొని ప్రశాంతత పొందవలసిందిగా కోరుతున్నాం. జై సదానందజీ, జై సదానంద యోగి మహారాజుకి జై.